టూ రూపీస్ కాయిన్ బస్సు డ్రైవర్కి ఇస్తే ఆ డ్రైవర్ తీసుకొచ్చి ఆర్టీసీ కాంప్లెక్స్లో బాక్స్లో వేసేవారు. అలా కొన్ని పత్రికలు ఒకే పార్టీకి సపోర్ట్ చేయడం కారణంగా రెండు వేల తొమ్మిదిలోని సాక్షి అన్న పత్రిక రావడం జరిగింది.
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా.
మీడియా మీద ప్రజలకు నమ్మకం పోయిందనే విధంగా చెప్పాలంటే ఒక విధంగా నమ్మకం పోయింది ఈరోజు.
రాజకీయ కులగణన ఎక్కువ ఉంటుంది అంటున్నారు చాలామంది.
దెబ్బకి అబ్బని గుర్తుకు తెస్తా, నెత్తుటి స్నానం నీకు చేస్తా.
పుట్టగొడుగుల్లాగా యూనియన్లు అనేవి వస్తున్నాయి. ఈ యూనియన్లు ఎంతవరకు మంచిది, ఎంతవరకు చెడ్డదంటారు? ఒకప్పుడు జర్నలిస్టులకి ఊరికి ఒక ఐదుగురు ఉండేవారు, మండలానికి ఒక ఇద్దరు ఉండేవారు, నియోజకవర్గానికి ఒక ఆరుగురు ఉండేవారు. కానీ ఇప్పుడు ఒక ఊరికి యాభై మంది ఉంటున్నారు, నియోజకవర్గానికి రెండు వందల యాభై మంది ఉంటున్నారు, జిల్లా చూసుకుంటే వెయ్యి మంది రిపోర్టర్లు ఉంటున్నారు. ఇందులో కరెక్ట్గా తిరిగే వాళ్ళు పది నుంచి పదిహేను మంది ఉంటున్నారు. మరి ఎనిమిది వందల యాభై మంది పరిస్థితి ఏంటంటారు?
వైసీపీ ప్రభుత్వం ఓడిపోవడానికి కారణం ఏంటంటే, గత వైసీపీ పార్టీ మన ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఓడిపోవడానికి కారణం ఏంటంటే, ప్రధాన కారణం అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఒక మాట అన్నారు. ఒక పది మంది ఒక రిపోర్టర్లు కలిసి, రిపోర్టర్లు అంటే యూట్యూబ్ ఛానల్ అవ్వచ్చు, ఏమవ్వచ్చు తెలిసి, అంటే ఈరోజు వార్తలు రాయడం కూడా రాని వాళ్ళు కూడా రిపోర్టర్. ఈరోజు చిన్న యూనియన్ల పేరుతో దందాలు జరుగుతున్నాయి, దానివల్ల ఇబ్బంది అయితే ఉంది.
ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ రేపు పది గంటలకు మీ ఎఫ్టిపి న్యూస్లో.